బెట్టింగ్,జూదం తదితర వాటికి అలవాటు పడ్డ ఓ యువకుడు బంధువు ఇంట్లో చోరీకి పాల్పడి చివరకు పోలీసులకు దొరికిపోయాడు. దీనికి సంబంధించి అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ విశ్వస్వరూప్ వివరాలు వెల్లడించారు. ఓ కిడ్నాప్ కేసులో నిందితుడైన ఎనభై ఎనిమిదవ వార్డు పరిధి గంగవరానికి చెందిన మాటూరు సాయి కుమార్ చెడు అలవాట్లు చేసుకుంటూ తమ బంధువు ఇంట్లోనే చోరీకి పాల్పడ్డాడు. తన సమీప బంధువు ఇంటి తాళం సేకరించి దాంతో మారుతాళం చేయించాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో అనేకసార్లు చోరీకి పాల్పడి సుమారుగా ఇరవై మూడు తులాల బంగారు ఆభరణాలు దొంగిలించాడు. వాటిని విక్రయించేందుకు వెళ్తున్న సమయంలో నిందితుడిని పట్టుకుని అరెస్ట్ చేశామన్నారు. సీఐ పిన్నింటి రమణ బృందం కేసు దర్యాప్తులో చొ- చూపిన చొరవను డీఎస్పీ అభినందించారు.
పోక్సో రిలేటెడ్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయినారండి, యూట్యూబ్ అక్యూజ్డ్గా. సో ఇతను మొత్తం కూడా ఒక ట్వంటీ సిక్స్ తులాస్ గోల్డ్ మొత్తం కూడా ఆ, ఒక ఇంట్లో నుంచి ఆ, ఆ ఒక డూప్లికేట్ కీ తయారు చేపించేసి ఆ రోజు కొంచెం కొంచెం తీసుకొని రావడం జరిగింది.
ట్వంటీ
సో మొత్తం గోల్డ్ మొత్తం ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. అలాగే మా పోక్సో కేసు రిలేటెడ్ ముద్దాయి కూడా, ఇంకో ముద్దాయి కూడా దొరకడం జరిగింది. సో ఓవరాల్గా నేను సబ్బవరం సిఐ గారికి అండ్ ఓవరాల్గా మా ఎస్పీ గారు కూడా ఆ, నా కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఈ ఎఫర్ట్స్ మాకు ఈ ఓవరాల్గా ఈ కేసు ఫాస్ట్గా సాల్వ్.
ఆ ఇంట్లో అంటే ఆ ఒకే ఇంట్లో వీళ్ళ తాలూకా రిలేటివ్దే.
ఒకే ఇంట్లో.
ఆ రిలేటివ్ ఇంట్లో అందులో తన పాపకి హెల్ప్ చేస్తారని దీని మీద తీయటం జరిగింది అనమాట.
సార్.
ఈరోజు దాన్ని తాక తాకట్టు కానీ సేల్ కానీ చేద్దామని వచ్చినప్పుడు ఇప్పుడు పట్టుకోవడం జరిగింది. ఇంటాక్ట్ ఆ ఇంట్లో ఏదైతే బంగారం పోయిందో ఆ బంగారం మొత్తం మనకి ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ తల్లి తండ్రి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. అది ఈరోజు ఇతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
వేల్.
కిడ్నాప్ కేసు, కిడ్నాప్ వెనకాల కేసు పెట్టింది.
ఆ- ఆ కేసులో ఆ కేసులో అతను ఎవరైతే పతివాడ మహేష్ ఏ వన్కి హెల్ప్ కూడా చేశాడు. ఆ కేసులో అతను కిడ్నాప్ పోక్సో కేసులో కూడా ఇప్పుడు ఏ టూ మాటూరు సాయి కుమార్ హెల్ప్ చేశాడు. ఆ కేసు కూడా ఇతను.